హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ కలర్ కాంబినేషన్ విషయంలో ఏంటంటే జాగ్రత్త చూడండి. ఇవి రెండు కలర్స్ అనేవి కలపకపోతే ఈ కలర్ అనేది రావట్లేదు శారీలో అనేది. ఈ శారీలో కలర్స్ అనేవి ఇలా అనేవి ఉంటాయన్నమాట. ఇది నంబర్ ఎంత అంటే చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది, నైన్ నంబర్ అనమాట. ఇది వచ్చేటప్పటికి నంబర్ అనేది వచ్చేటప్పటికి నైన్ డి. ఇది నైన్ డి డార్క్ అనేది కూడా లైట్ కలర్ నైన్ అనేది కూడా, ఈ రెండింటి కలర్కి తేడా చూసారా ఎంత తేడా ఉందో. ఇది కొంచెం డార్క్గా ఉంది, ఈ కలర్ అనేది డార్క్గా ఉంది నైన్ డి, ఇది కొంచెం లైట్గా ఉంది. కానీ శారీలో ఉన్న కలర్స్ అనేవి రెండు ఉన్నాయి దీంట్లో, అందుకనే ఈ కలర్స్ రెండు కలిపి వేయాల్సి వస్తుంది ఈ శారీలో అనమాట. మెయిన్ అనేది అర్థమైంది కదా. ఇది ముందు డిజైన్ అనేది ఎలా గీయాలి, అసలు హ్యాండ్కి ఎలా వేసుకోవాలనేది పూర్తిగా చూద్దాం. చూడండి, ఈ రెండు కలిపి కలిపి కుట్టడమే కాకుండా గోల్డ్ కూడా తీసుకున్నాను. అంటే జరీ గోల్డ్లో వచ్చే కలర్ అనమాట. అంటే వన్ నాట్ ఫోర్ ఎల్ అనమాట. ఇది వన్ నాట్ ఫోర్ ఎల్, అర్థమైంది కదా. వన్ నాట్ ఫోర్ కూడా గోల్డ్లో కలుస్తుంది, కానీ ఎల్ అనేది కూడా గోల్డ్లో ఈ గోల్డ్లో కూడా కలిసి కలిసిపోతుంది అనమాట. అందుకని ఈ శారీలో ఈ మూడు కలర్స్ అనేవి యూజ్ చేస్తున్నాను ఈ వర్క్లో. ఇప్పుడు డిజైన్ వేద్దాం. చూడండి, డిజైన్ అనేది నేను తయారు చేసుకున్నా. తయారు చేసుకున్నప్పుడు హ్యాండ్కి ఎలా ప్రింట్ వేయాలనేది చూద్దాం. చూడండి, ఇక్కడ హ్యాండ్కి సెంటర్ మార్కింగ్ అనమాట. ఇది ఈ సెంటర్ మార్కింగ్ అనేది చేసుకున్నా. అటు ఇటు అనేది ట్వెల్వ్ వచ్చింది. వచ్చినప్పుడు ఈ డిజైన్ పేపర్ అనేది కింద నుంచి పెట్టాను చూసారా. ఇలా పెట్టి ఇలా కరెక్ట్గా ఇలాగే గీసుకుంటాను నేను డిజైన్ అనేది. ఇలా అనేది ఇలా పెట్టి నీట్గా చూసారా కనిపిస్తుందా డిజైన్ అనేది. ఇలా కనిపించినప్పుడు ఈ డిజైన్ని నేను నీట్గా ఈ సెంటర్ చేసుకుని కరెక్ట్గా ఈ ఈ డిజైన్ మొత్తం గీసుకుంటాను అనమాట. ఇలా ఇలా పెన్సిల్తో నీట్గా ఈ ఫ్లవర్స్ మొత్తం ఈ డిజైన్ మొత్తం నేను ఈ పెన్సిల్తోనే గీసుకుంటా. ఏది అప్సరా పెన్సిల్ అనమాట. చూడండి, సెంటర్ నుంచి వేస్తున్నా. ఈ సెంటర్లో ఈ ఫ్లవర్ పెట్టాను కరెక్ట్గా పెట్టి నీట్గా అనేది ఇలా వేసుకుంటూ వెళ్తున్నా చూసారా. ఇలా అనేది ఈ పువ్వు కూడా కరెక్ట్గా చూడండి, ఇలా అనేది ఈ పువ్వు కూడా నీట్గా ఇలా గీసుకుంటూ డిజైన్ మొత్తం ఇలా అనేది ముందు ఈ ప్రింట్ మొత్తం గీసేయాలన్నమాట. ఇలా చేత్తో పెట్టుకుని ఈ బార్డర్ మొత్తం, ఈ బార్డర్ డిజైన్ అనమాట ఇది. ఇది మీరు గీసేసినప్పుడు కరెక్ట్గా నీట్గా ఈ ఆకులతో సహా గీసేసుకుంటే పర్ఫెక్ట్గా సెంటర్ చేసేసిన తర్వాత ఈ పక్క కూడా సేమ్ అలాగే రావాలి. ఎలా వస్తుందంటే మొత్తం మీరు నీట్గా ఈ ప్రింట్ మొత్తం గీసేస్తే ఎలా ఉందో అలా అనేది డిజైన్ పేపర్ అనేది కింద నుంచి పెట్టి మీకు ఈ వర్క్ అంతా ఎలా వచ్చిద్దో మీరు చూస్తారు. కానీ ఫైనల్ దాకా చూడండి మిస్ అవ్వకుండా. ఇది హ్యాండ్కి గీస్తున్నాను నేను ఈ డిజైన్ అనేది. ఈ హ్యాండ్కి ఈ డిజైన్ మాత్రం నేను గీస్తున్నాను చూసారా. ఇలా అనేది సరి చేసుకుంటూ పర్ఫెక్ట్గా పెన్సిల్తో గీసేయడమే. మళ్ళీ ఆ అటు పక్క అనేది గీయడం అనేది చూపిస్తున్నాను. ఇక ఈ పక్క అంతా గీసేస్తున్నాను, తర్వాత ఆ పక్క చూడ చూద్దాం. చూడండి, ఈ డిజైన్ పేపర్ అనేది గీసేసిన తర్వాత ఈ డిజైన్ పేపర్ మళ్ళీ తిప్పాలి ఇటువైపు. ఇటువైపు తిప్పి ఇటు కరెక్ట్గా ఫ్లవర్ అనేది పెట్టుకుని నీట్గా సెంటర్లో సేమ్ అనేది ఈ పక్క కూడా అలాగే గీయాలి. సెంటర్ది మాత్రం గీయవద్దు దయచేసి. ఇది మాత్రం నీట్గా సేమ్ అనేది అలా పెట్టుకుని కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది అనేది నీట్గా చూసుకుని ఇలా మీరు సేమ్ సిచ్యువేషన్లో ఈ ఆకులు కూడా ఇలాగే గీసేసి ఇలా గీసేసి నీట్గా ఇలా మీరు ఫ్లవర్ కూడా నీట్గా ఆ పక్క ఎలా ఉందో ఈ పక్క ఎలా ఫ్లవర్ అవుతూ ఉందో ఇక్కడ కూడా అలాగే వేసుకుంటూ ఇలా అనేది చూడండి, ఇలా అనేది ఫ్లవర్ అనేది గీసుకోండి. గీ సేమ్ అటు పక్క ఎలా గీసారో ఇటు పక్క కూడా సేమ్ అన్నమాట సిచ్యువేషన్ అనేది అంతే. కాకపోతే మధ్యలోది ఒక్క ఆకు మాత్రం వేయవద్దు, సెంటర్ అనేది సెంటర్ అనేది నీట్గా వేద్దాం చివర్లో. ఆ నీట్గా ఎలా వేయాలనేది కూడా ఇప్పుడు చూపించేస్తున్నాను. ఇదంతా డిజైన్ అంతా ప్రింట్ గీసేసిన తర్వాత చూద్దాం ఎలా వచ్చిందో. చూడండి చూడండి ఇక్కడ అనేది ఈ రెండింటికి ఫ్లవర్ల మధ్యలో సెంటర్ అనేది ఇది కదా, హ్యాండ్ సెంటర్ కదా. ఈ హ్యాండ్ సెంటర్కి ఈ ఆకు చూసారా, కరెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా సెంటర్ పెట్టుకోవాలి. ఇది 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 సెంటర్ పెట్టుకుని నీట్గా ఇలా అనేది గీసేయాలి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెంటర్లో పెట్టి, అంటే మధ్యలో పెట్టి ఈ ఈ డిజైన్ కూడా ఈ ఆకు కూడా గీసేయాలి. లాస్ట్లో వేయాలి ఇదంతా. మళ్ళీ డిజైన్లో ఉన్నట్టుగా వేయాలంటే ఇలా వంకరగా వచ్చింది, మళ్ళీ అటు ఇటు వచ్చి మళ్ళీ మధ్యలో రావాల్సి వచ్చింది. అందుకనే ఇదంతా చేసాం అనమాట. ఇలా అంతా వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది అవుట్లైన్ మొత్తం ఇలా మీరు ఫినిషింగ్గా కుట్టేస్తే అవుట్లైన్ మొత్తం కుట్టేయాలి. ఈ అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత ఈ జరీతో నెక్స్ట్ అనేది మీకు వర్క్ అంతా చూడండి, ఇలా అవుట్లైన్ మొత్తం కుట్టేసిన తర్వాత ఈ మొత్తం ఫ్లవర్స్ అన్నీ అవుట్లైన్లు అన్నీ అయిపోవాలి. ఈ అంతా అవుట్లైన్ అయిపోయిన తర్వాత మీకు వర్క్ అనేది ఇప్పుడు శాంపిల్ అనేది వేసుకోవాలి. శాంపిల్ ఎలా అనేది సెట్ చేయాలనేది నేను చూపిస్తాను. చూడండి, ఈ మొత్తం అవుట్లైన్ కుట్టేస్తున్నాను.